ఆ మిషన్ వాడాను. బ్రష్ కట్టర్ మంచిగా అనిపించింది. చక్కగా బ్రష్ గడ్డిని కట్ చేయటం వలన గ్రౌండ్ చాలా క్లీన్ అవుతుంది. మెయిన్ ఇది ఈ ఇళ్ళ దగ్గర ఉండేటువంటి పెరట్లో చిన్న చిన్న గ్రౌండ్లో వాడుకోవటానికి చాలా బాగా ఉపయోగపడే పడే మిషన్ అని నేను తీసుకున్నాను. అయితే టిల్లర్తో Tiller అటాచ్మెంట్ బాగానే ఉంది.
టిల్లర్ అటాచ్మెంట్ వేసిన తర్వాత ఎలా అనిపిస్తుంది sir? Okay
అయితే అది కాస్త లోతుకి వెళ్ళాలంటే కొద్దిగా వెనక్కి లాగవలసి లాగవలసి వస్తుంది. అప్పుడు కాస్త కొద్దిగా నాకు స్ట్రెయిన్గా ఉంది, కానీ మంచిగానే పనిచేస్తుంది. ఇళ్ళ దగ్గర ఉండేటువంటి చిన్న చిన్న పెరట్లో ఇట్లాంటి మిషన్ మంచిగా పర్లేదు. మనం అది చేతితోటి అన్ని గడ్డి పీక్కొని చేసుకోవాలంటే చాలా అలసటతో కూడిన పని. దీనివల్ల పని తేలిక అవుతుంది, మనకి గ్రౌండ్ కూడా క్లీన్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
okay sir, thank you sir.